హాయ్ అండి, welcome to Bharati's world. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అయితే వీడియో లేట్గానే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మేము ఉగాది రోజు రెడీ చేసుకున్న స్వీట్స్ అనమాట. ఇంట్లో చేయడానికి టైం లేదు కాబట్టి బయట నుంచే ప్రిపేర్ చేసుకున్నాం గులాబ్ జామ్స్ అయితే, ఇంకా మామిడికాయతో పచ్చడి.
Hi hello, welcome to Bharathi world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజు వచ్చేసరికి ఒక మంచి ఫేస్ ప్యాక్ చెప్తానండి. అది ట్యాన్ కోసం. ఆల్రెడీ మొన్న నేను పెరుగుతో చెప్పాను, చాలా సింపుల్ గా ఈజీగా అయిపోతుంది. ఇటువంటి ఎండాకాలంలో పార్లర్కి వెళ్ళి మనం ఫేషియల్ అవన్నీ చేయించుకునే కన్నా ఇంట్లో ఇలాంటి ఈజీ టిప్స్ చేసుకుంటే మనకి ఆఫీస్కి వెళ్ళా, మార్కెట్కి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా, బయటకి ఎక్కడికి వెళ్ళినా, లేదంటే మీరు ఇంట్లో నార్మల్ గా ఉన్నా సరే ట్యాన్ రిమూవ్ అనేది కొంతవరకు అయితే మనం న్యాచురల్ గా యూజ్ చేసుకోవచ్చు. ఫేస్ పై వచ్చే రింకిల్స్ కానీ ఇలాంటివన్నీ కూడా చాలా వరకు తగ్గుతాయి. సో దాంతో పాటు నేను ఫేస్ కి మనం ఎటువంటి స్ట్రోక్స్ అయితే పెట్టుకుంటే రింకిల్స్ అవన్నీ రావడం తగ్గుతాయో అది కూడా నేను చెప్తాను. ఇది వచ్చేసి పొటాటో తీసుకున్నాను. పొటాటోతో పాటు అలోవెరా జెల్ తీసుకున్నాను. అలోవెరా జెల్ మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. అది ఒరిజినల్ తీసుకోవాలంటే తీసుకోండి ఆ పల్ప్ని, లేదు ఇలా మేము రెడీమేడ్ గా తీసుకుంటామంటే మనకి ఎక్కడైనా ఒక దగ్గర దొరుకుతుంది షాపింగ్స్ లోన. సో అలా తీసుకోండి. ఇప్పుడు ఏం చేయాలో నేను చూపిస్తాను. ఇలా గ్రేటర్తో నేనైతే మొత్తం చిన్న పీల్ చేసుకుంటున్నాను.
ఫీజులు పెట్టారు సెవెంత్ క్లాస్ లో.
ఇలా చూస్తున్నారు కదా, నేనైతే ఇలా పెద్ద ఇదేం విచిత్రం ఏం కాదండి. బంగాళదుంపని ఇలా మొత్తం అంతను మనం గ్రేట్ చేసుకొని ఇలా ఈ రసం తీసుకోండి. పెద్ద ఇదేం కాదు, పీల్ చేయాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. పీల్ చేసినా చేయకపోయినా ఒకటే ఉంటది. నేనైతే ఇలాగే యూజ్ చేస్తాను. సో ఇలా వదిలేసుకున్నాం కదా, ఇందులో వచ్చేసి మనకి కావాల్సినంత సరిపోవడానికి ఫేస్కి రాసుకోవడానికి అలోవెరా జెల్ అయితే ఎక్కువ తీసుకుంటాను నేను. ఈ రెండింటిని కలిపి చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సింపుల్గా ఎక్కడికి వెళ్ళి చేసుకునే పెద్ద విచిత్రం ఏం కాదు, ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటది. చాలా మందికి తెలియదు కూడా. మీకు ఇందులో ఇంకా కావాలనుకుంటే కాస్త గంధం కూడా వేసుకోవచ్చు. కాఫీ పౌడర్ వేసుకోవాల్సిన వాళ్ళు కాఫీ పౌడర్ వేసుకోండి, గంధం కావాలనుకుంటే గంధం వేసుకోండి. నేను కాఫీ పౌడర్ వేసి చూపిస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. ఇలా 2 రూపీస్ ప్యాకెట్ వేసుకోండి, కరెక్ట్గా మనకి సరిపోతుంది అనమాట. ఇంకోండి మొత్తం ఇలా మిక్స్ చేసేయండి. ఒక వేస్ట్ స్పూన్ కానీ లేకపోతే ఏదైనా ఒకటి దీంతో ఇలా మిక్స్ చేసేయండి. ఈ కలర్లోకి వచ్చేస్తుంది. అలోవెరా జెల్ కూడాను చక్కగా మిక్స్ అయిపోతుంది. మనకి బంగాళదుంప నుంచి వచ్చే ఆ పల్ప్ కూడా చాలా చాలా బాగా ఉంటుంది అనమాట. ఫేస్ పైన ట్యాన్ మొత్తం క్లీన్ చేస్తుంది. ట్రై చేసి చూడండి. ఫేస్ ఎప్పుడు ట్యాన్ గా ఉండేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇటువంటి ఒక మంచి ప్యాక్ అయితే యూజ్ చేయండి. చాలా చాలా బాగుంటది. నేనైతే ఇదే యూజ్ చేస్తుంటాను ఎప్పటికప్పుడు. చాలా సార్లు ఫేస్ ప్యాక్స్ హెన్నాస్ చెప్తాను అనుకుంటున్నాను, అవ్వట్లేదు. సో ఇంకా కంటిన్యూగా సమ్మర్ వచ్చింది కాబట్టి ఫేస్ కి చాలా ప్రాబ్లం వస్తుంది. ఫేస్ కి, హెయిర్ కి ఇవన్నీ ప్రాబ్లమ్సే కదండి. సో మనం పార్లర్కి వెళ్ళి చేయించుకోలేకపోతే, వెళ్ళే వాళ్ళ సంగతి వదిలేసేయండి, వెళ్ళలేకపోతే మాత్రం ఖచ్చితంగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటది. నేను ఫేస్ కి వేసుకొని చూపిస్తాను. అలాగే హెన్నా కూడాను నేను చూపిస్తాను. సింపుల్ గా ఏదైతే వేసుకుంటే బాగుంటుందో చూడండి. ఎప్పుడు ప్యాక్ ఇలా వేసుకోండి, చాలా బాగుంటది.
కాఫీ పౌడర్ వేసుకోవడం వల్ల కూడా మంచి యూజ్ అనేది ఉంటుంది అనమాట. సో దేనికి ఏది ఎలా యూజ్ అవ్వాలో అలా యూజ్ అవుతుంది. మన ఫేస్ పై ఉన్న ట్యాన్ ని మాత్రం కాస్త రిమూవ్ చేస్తుంది. నాకైతే అసలు నైట్ చేస్తానండి వీడియో, చెప్పాను కదా టైం అస్సలు సరిపోవట్లేదు, అందుకని చెప్పి నైట్ చేస్తాను వీడియో. మీకు ఎవరికైనా యూజ్ గా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను, వేసుకొని చూపిస్తాను. ఇలా టోటల్ గా వేసుకోండి ఫేస్ అంతాను. భయంకరంగా ఉంది కదా, భయపడకండి, మీరు కూడా భయంకరంగానే ఉంటారు వేసుకున్న తర్వాత మాత్రం. సో 5 నిమిషాలు ఇలా మనకు ఆరిపోవాలన్నమాట. ఆరిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ ట్రిప్ కూడా వెయ్యాలి. ప్యాక్ క్లీన్ చేయకుండానే మళ్ళీ సెకండ్ ట్రిప్ కూడా వెయ్యాలి. మనం చార్కోల్ ప్యాక్ వేసుకుంటాం కదా, అలాగే కాఫీ ప్యాక్ కూడా వేసుకోవచ్చు. వీటితో పాటు ఏంటంటే నెక్స్ట్ ఇంకా చాలా చాలా ముల్తాని మట్టి ప్యాక్స్ అన్ని పాతవి ఇవి యూజ్ చేయట్లేదు, కానీ ఆ పాతవి మాత్రమే బాగా యూజ్ అవుతాయండి. ఇప్పుడు వచ్చే ఫేషియల్స్ లో వాటిలో అన్నింటిలో కూడాను బ్లీచ్ ఎక్కువగా ఉంటది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఒక 5 నిమిషాలు ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత సెకండ్ వేసుకుంటాను, దీని మీద సెకండ్ కోట్ కూడా వేసుకుంటాను. ఇలా అయితే చాలా ఈజీగా ఉంటది. పొద్దున్నే ఫేస్ కూడా చాలా ఫ్రెష్ గా ఉంటది అనమాట. ఇంకో ప్యాక్ వేసుకున్నాక మరొకసారి దాని మీద ఇంకో కోట్ వేసొద్దు. సెకండ్ కోట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటది. ఆరిపోవాలి, బాగా ఆరిపోవాలి. థిక్గా వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇలా పలచగా వేసుకుంటేనే త్వరగా ఆరుద్ది. నేనైతే మొత్తం ఫుల్ ఫిల్ చేసేసేయండి ఏకంగా. ఫేస్ కి నెక్ వేసుకోవాలంటే వేసుకోండి, నేనైతే జస్ట్ వేసుకోవట్లేదు, ఫేస్ కి మాత్రమే వేసుకుంటున్నాను. బాగా ఎండలకి చాలా ట్యాన్ ఉంది అసలు. ఇప్పుడు మార్చ్, ఇంకా మేకి ఎలా ఉంటుందో ఏంటో, ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి. బయట దొరికే ప్రోడక్ట్సే కాదండి, ఇంట్లో కూడా అప్పుడప్పుడు ఇలా యూజ్ చేస్తుంటే చాలా బాగుంటది. మన ఛానల్ ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు సపోర్ట్ చేస్తే కదండి వీడియోస్ ఏమైనా చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒక కామెంట్ ఉండదు, ఏమీ ఉండదు. యూజ్ అయితే మాత్రం పెట్టండి. చాలా చాలా మంది ఈ మధ్య నా ఫ్రెండ్స్ కూడా చూస్తున్నారు వీడియోస్, నాకు తెలిసింది. అయితే చూస్తున్నారు కానీ బట్ వాళ్ళు కూడా ఏంటంటే కామెంట్స్ అని బయట అడుగుతారండి. కామెంట్స్ అనేది ఛానల్కి అయితే మాత్రం ఖచ్చితంగా ఛానల్లోనే కామెంట్స్ పెట్టండి. ఇలా చూసారు కదా, 2 ఫింగర్స్ తో ఇలా మంచిగా సెకండ్ కోట్ వేసిన తర్వాత లైట్ గా మసాజ్ చేసేసారు. అంటే దీంట్లో ఎటువంటి డస్ట్ ఉన్నా ఏమున్నా కూడా క్లియర్ అయిపోతుంది. మనకి ఫేస్ పైన ఇంకా అంటుకోకుండా కూడా ఉంటుంది. మధ్య కాఫీ ఫేషియల్ కూడా వచ్చింది కదా, సో ఇది కూడా అలాంటిది అనుకోండి, నో ప్రాబ్లం. పార్లర్కి వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి చేయించుకునే వాళ్ళైతే నో ప్రాబ్లం. కానీ ఇంట్లో కావాలనుకున్న వాళ్ళు, అది ఈజీ మెథడ్ లో కావాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి.
ఇలా ఫేస్ పై ఉన్న ఆ డస్ట్ అదంతా కూడా పోతుంది. చాలా బాగుంది. చూసారు కదా, ఫేస్ అయితే చాలా చాలా బ్రైట్ గా అనిపిస్తుంది. ఎటువంటి స్క్రబ్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, చాలా నేచురల్ గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడు.
సో మన ఇంట్లో ఏం స్పెషల్స్ ఈరోజు? ఈరోజు నీ పుట్టినరోజు కదా అనుకున్నా. స్పెషల్స్ నిజంగా అనుకుంటా కదా, కాదులే. ఈరోజు నీ పుట్టినరోజు ఎలా ఎండబెట్టింది పుట్టినరోజు అదే చాలా అయితే. అన్నం తింటావా మరి? ఓయ్.